హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు కుంభరాశికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రీడింగ్ చేయబోతున్నాను. కుంభరాశి air sign. First twenty twenty five అంతా మనం ప్లస్ చేస్తే నైన్ వస్తుంది. తొమ్మిదో సంఖ్యలో ఏడో సంఖ్యలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. తొమ్మిదో సంఖ్యలో పుట్టిన వాళ్ళు చాలా ధైర్యంగా అన్ని పనులు చేస్తూ ఉంటారు. కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి కుంభరాశిలో వచ్చి మూడు నక్షత్రాలు ఉన్నాయి. ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర. ధనిష్ట అంటే కుజ నక్షత్రం, శతభిషం రాహు నక్షత్రం, అండ్ పూర్వభద్ర అంటే గురు నక్షత్రం అనమాట. వీళ్ళకి ఏమంటే కోపం ఎక్కువ ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి కోపం బాగుంటుంది. రాహు నక్షత్రం కాబట్టి వీళ్ళకి ఎవరి దగ్గర ఎట్లా పనులు చేయించుకోవాలనేది బాగా తెలుస్తుంటుంది. ఆ తర్వాత పూర్వభద్ర, పూర్వభద్ర అంటే గురు నక్షత్రం. నాలెడ్జ్ బాగుంటుంది వీళ్ళకి, నాలెడ్జ్ ఉంటుంది, కోపం ఉంటుంది, అగ్రెసివ్ బిహేవియర్ బాగా. ఓకే, కుంభరాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంటుంది? వీళ్ళు మళ్ళీ జాలిగుండె కూడా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. కోపం ఒకటే కాదు, నీడీ పీపుల్ని చూస్తే అట్లా కరిగిపోతారనమాట. వాళ్ళకుందా లేదా అని కూడా చూసుకోకుండా ఇచ్చి పారేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇచ్చేస్తారు అంతా, జోబి ఖాళీ చేసుకొని వస్తారు. అట్లాంటి నేచర్ కూడా ఉంది కుంభరాశికి. Please angels give me accurate reading for Aquarius. Shuffle చేస్తాను. Aquarius twenty twenty five January, February, March, April, May, June, July, August, September, October, November, December. Okay, జాన్యువరిలో transformation జరుగుతుంది. మీ పాస్ట్ను వదిలి మీరు మూవ్ ఆన్ అవుతారు. చేంజ్ అనేది వస్తుంది మీ లైఫ్లో. లవ్ అండ్ రిలేషన్షిప్లో relationship problem will end, transformation, upgrade upgradation, time, new beginnings. మీ రిలేషన్షిప్లో ఉండే ప్రాబ్లం ఎండ్ అయిపోతుంది అండ్ మీలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, రీస్టార్ట్ చేస్తారు, చేంజ్ వస్తుంది. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు జనవరిలో. మీరు వద్దని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిన మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు.
ఫిబ్రవరిలో ఏస్ ఆఫ్ సోర్డ్స్, అన్నిట్లో క్లారిటీగా ఉంటారు, న్యూ ఐడియాస్ వస్తుంటాయి, కాన్సన్ట్రేషన్గా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ చాలా ప్రాక్టికల్ పర్సన్, లిటిల్ చేంజెస్ వస్తూ ఉంటాయి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది. Take action, show your skills, think practically. మీ స్కిల్స్ని ప్రపంచానికి చూపించండి, ప్రాక్టికల్గా థింక్ చేస్తారు, అంటే లాజిక్గా థింక్ చేస్తుంటారు, ఎమోషన్గా కాదు. అండ్ మార్చిలో వచ్చి స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి మీకు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు, యాంగ్జైటీగా ఉంటారు, ఒంటరిగా ఉంటారు, నెగిటివ్ థింకింగ్ ఉంటుంది. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో చాలా డిప్రెషన్, యాంగ్జైటీ, అంత బాగలేదు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు, కెరియర్ స్ట్రెస్ ఉంటుంది, అంత రిజల్ట్ అంత బాగలేదు. హెల్త్ వచ్చి డిప్రెషన్ ఉంటుంది ఓవర్ థింకింగ్ వల్ల. ఏప్రిల్ the hierophant, ఏప్రిల్లో చాలా బాగుంది, విజ్డమ్ గెయిన్ చేస్తారు, ట్రెడిషనల్ వేలు అంటే పూజలు చేస్తుంటారు, టెంపుల్స్కి వెళ్తుంటారు. మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కమిట్మెంట్ ఇస్తారు మీకు మీ పర్సన్. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది ఏప్రిల్లో. Take advice from someone. Money and కెరియర్లో take guidance from your mentors. High position, success, మీకు ప్రమోషన్ రావచ్చు. మీ గురువుల దగ్గర నుంచి అడ్వైస్ తీసుకోండి. హెల్త్ చాలా బాగుంటుంది ఏప్రిల్లో. మే క్వీన్ ఆఫ్ పెంటకల్స్, మీరు మనీ మేకింగ్లో చాలా ఫోకస్గా ఉంటారు, చాలా జనరస్గా ఉంటారు, కేరింగ్గా ఉంటారు, మీ కంఫర్ట్స్ అంతా పెంచుకుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో female partner is financial independent. మీరు మీ పార్ట్నర్ వచ్చి ఫైనాన్షియల్ ఇండిపెండెంట్గా ఉంటారు, వర్కింగ్ ఉమెన్ రావచ్చు. Career or career independent, stable and happy రిలేషన్షిప్లో మీరుంటారు. Money and career financial stability ఉంటుంది, ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా ఉంటారు. ఫీమేల్ సపోర్ట్ మీకు బాగా దొరుకుతుంది, అబాండెన్స్గా మీకు మనీ వస్తుంది. ఏప్రిల్ మే, ఇప్పుడు వచ్చి ఏప్రిల్లో రాహుకేతు చేంజ్ అవుతారనమాట ప్లేసెస్. వెంటనే చేంజెస్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఏప్రిల్ దాకా వచ్చి స్లీప్లెస్ నైట్స్ వచ్చాయి. ఏప్రిల్ నుంచి మంచి రిజల్ట్ వస్తూ ఉంది. అండ్ జూన్లో వచ్చి two of cups, unconditional love, true love, equal efforts, understanding, passionate, take stand for partner. Me twin flame మీ దగ్గరికి రాబోతున్నారు. చాలా క్లోజ్ బాండింగ్ ఉంటుంది మీ ఇద్దరి మధ్య, అట్రాక్షన్ ఉంటుంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఆఫ్ పార్ట్నర్షిప్ అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేస్తారు, సక్సెస్ వస్తుంది. టేక్ స్టాండ్, have strength బాగా చేస్తారు, మనీ ఫ్లో చాలా బాగుంటుంది, హెల్త్ చాలా బాగుంటుంది మీకు. జూలై జూలైలో వచ్చి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ రావచ్చు.
టూ ఆఫ్ కప్స్ రాగానే ఇది రావాలా మళ్ళీ? Separation, breakup, stress, less contacts. అంటే ఏది ఎక్కువైపోయిందంటే యూనివర్స్ టకామంది సపరేట్ చేస్తుంది. Financial loss, isolation, poverty, feeling abandoned, struggle, unemployment, hardship. Money and career వైజ్లో financial loss, no result. రిలేషన్షిప్లో separation రావచ్చు. మనీ అండ్ కెరియర్లో కూడా అంతగా మంచి బెనిఫిట్ ఏం లేదు. హెల్త్ వచ్చి కొంచెం మేజర్ మేజర్ హెల్త్ ఇష్యూ రావచ్చు జూలైలో. ఆగస్ట్లో పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక ఆఫర్ వస్తుంది, న్యూ ఆఫర్ రావచ్చు. Focus on career. మీ రిలేషన్షిప్లో మెచ్యూర్డ్గా ఉండండి, ఇమ్మెచ్యూర్గా ఉండొద్దు. ఆ తర్వాత వచ్చి మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో అది మీ లైఫ్లోకి రావచ్చు. ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ వస్తుంటాయి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, స్థిరత్వం వస్తుంది, కొత్త అవకాశాలు వస్తాయి, లైఫ్లో అబండెన్స్గా మనీ వస్తుంది. హెల్త్ కూడా చాలా బాగుంది ఆగస్ట్లో. September four of swords, rest, relaxation, peace ఇవన్నీ ఉంటుంది. రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో స్ట్రెస్ ఉంటుంది. Person is not ready for action, female influence. Me partner రెడీగా లేరు కమిట్మెంట్కి. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్ట్రెస్ ఉంటుంది, no result. Take action, don't listen to third party. మీ మనసు ఏం చెప్తుందో అది చేయండి, వేరే ఎవరి మాట వినొద్దు అంటున్నారు. అండ్ అక్టోబర్లో వచ్చి the hermit ఎనర్జీకి వస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా లోన్లీనెస్ ఉంటుంది, సాడ్నెస్ ఉంటుంది. Work on yourself, give space to your partner. Money and career వైజ్లో వచ్చి మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనుకుంటారు. హెల్త్కి వచ్చి మెంటల్ స్ట్రెస్ ఉంటుంది. ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్, అందుకనే ఎవరు ఇది భయపడకండి. మీకు కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. అండ్ the high priestess, ఇప్పుడు ఏంటంటే కుంభరాశికి థర్డ్ స్టేజ్ జరుగుతుంది అనమాట, ఏలినాటి శని, అందుకే ఇట్లా వస్తాయి కార్డ్స్. థర్డ్ స్టేజ్ జరిగేటప్పుడు కొంచెం ఎక్కువగా నెగిటివ్ కార్డ్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. The high priestess ఎనర్జీకి వస్తున్నారు నవంబర్లో. ఏదో మీ మనసులో ఒక రహస్యం ఉంది, కానీ క్లోజ్డ్ బుక్ అయిపోతున్నారు, ఏది మీ మనసులో అది చెప్పటం లేదు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది చేస్తూ ఉన్నారు. Spiritual awareness, partner is hiding something. Me partner ఏదో మీ దగ్గర ఏదో రహస్యం దాచిపెడుతున్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే gain more knowledge, take courses, meditation, fruitful result వస్తుంది. మీరు వేరే వేరే కోర్స్ తీసుకొని మీ స్కిల్స్ డెవలప్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ వస్తుంది ఈ టైంలో. హెల్త్ వచ్చి visit doctor for regular checkup, ఎందుకంటే మీకు తెలియకుండానే ఏదో మీ మీకు హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, అందుకని visit doctor for regular checkup అంటున్నారు. ఓకే, ఇది చాలామందికి నేను చూసినప్పుడు వచ్చింది. ఈ హెల్త్ ఇష్యూగా హెల్త్ ఎలా ఉంది అని చూసినప్పుడు ఈ కార్డు వచ్చిందంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ బాడీలో ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉంది, చాలామందికి అట్లా ఉండింది. ఓకే, అందుకని మీరు మాస్టర్ చెకప్ చేయించుకుంటా ఉండండి అప్పుడప్పుడు. డిసెంబర్లో knight of pentacles, practical, reliable, efficient, slow and steady, hard working, committed.
లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి focus on career, new offer, new offer వస్తుంది. మీ కెరియర్లో ఫోకస్ చేస్తుంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా స్టక్ అయిపోయి ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గ్రోత్ ఉంటుంది. Take time, think deeply, right path, correct path choose చేసుకొని ట్రావెల్ చేయండి అంటున్నారు. హెల్త్ వచ్చి take care of your health, కొంచెం జాగ్రత్తగా హెల్త్ చూసుకోవాలి. ఇప్పుడు కుంభరాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మైకేల్, మీ మూలాధార చక్రం యాక్టివ్గా లేదు, కొంచెం రెడ్ కలర్ని యూస్ చేస్తూ ఉండండి. మనీ ఫ్లో బాగుంది, కేరింగ్ కనెక్షన్ రాబోతుంది మీ లైఫ్లో. ఓకే, కావాల్సింది రెండు వచ్చేసాయి, ఇంకేం కావాలి? ఇంకా మనీ వచ్చేసింది, కేరింగ్ కనెక్షన్ వచ్చేసింది. ఇప్పుడు ఏంజల్ మెసేజ్, ఏంజల్స్ ఏం చెప్తున్నారు? Look for your sign, take action and big happy changes. మీ లైఫ్లో హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయి, యాక్షన్ తీసుకోండి. యూనివర్స్ ఏదో మీకు ఒక సైన్ సెండ్ చేస్తూ ఉంది నెంబర్స్ ద్వారాను. మీ చుట్టూ ఉండేవాళ్ళు మీకు ఏమన్నా పదే పదే చెప్తా ఉంటేను అది ఏంజల్స్ మెసేజ్గా తీసుకోండి. మీ లైఫ్లోకి బిగ్ హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for Aquarius. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading. Thank you.